తెగిపడిన నా సహోదరునికి ప్రేమతో. ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు, వాడు దేవుని సంబంధి కాడు. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. దేవుడు మనలను ఇలాగు ప్రేమించగా మనమొకరినొకడు ప్రేమించబద్ధులమై ఉన్నాము. మనమొకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉండును. మొదటి యోహాను 4వ అధ్యాయము 7 నుండి 12 వచనములు. నా కోసం ప్రియమైన నా సహోదరి సహోదరునికి నా హృదయపూర్వక వందనములు. ఈ నా సహోదరునికి లో ప్రతిసారి నిన్ను నువ్వు అని పిలుస్తుంటాను. అది గర్వం అనుకోవద్దు, అది నా హక్కు. ఎందుకంటే మనమిద్దరము ఒకే రక్తములో కడగబడి కొనబడ్డాం, ఒకే తండ్రి బిడ్డలం. నీవు నాకు రక్త సంబంధివి అనే చనువుతోనూ స్వాతంత్రంతోనూ మాత్రమే నిన్ను నువ్వు అని పిలుస్తున్నాను. అవును, మనం సహోదరులం. నా వివరాల విషయానికి వస్తే నా పేరు, ప్రాంతం, నేను వెళ్ళే చర్చి, ఇవేవి నేను చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఆ వివరాలు చెప్పడం వలన నన్ను ఏదో ఒక శాఖవాడిగా చూస్తావు, ఏదో ఒక ప్రాంతం వాడిగా చూస్తావు. నన్ను అభిమానించవచ్చు, లేక శత్రువుగా చూడొచ్చు. మొత్తం మీద నా మీద నీకు ఏదో ఒక భావం కలుగుతుంది. ఆ భావం నేను చెప్పబోయే విషయానికి అవరోధమవుతుంది. అది నాకు ఇష్టం లేదు. నన్ను నీ సహోదరునిగా మాత్రం గుర్తించు, అది చాలు. నాకిక వేరే గుర్తింపు, పేరు, ప్రఖ్యాతులు ఏమి వద్దు. నా ఆశల్లా నా హృదయంలో పొంగుతున్న ఆవేదన నిన్ను చేరాలి, అది నిన్ను మార్చాలి. మిక్కిలి అల్పుడనైన నేను నాకు దేవుడు అప్పగించిన బాధ్యతను నేను నెరవేర్చాలంటే ఇలా తెర వెనుక ఉండిపోవడమే సరైన మార్గం అనిపించింది. నేనెవరో తెలియాల్సిన అవసరం లేదు, కానీ నేను చెప్పే విషయం మాత్రం నీకు చాలా అవసరమని నాకు తెలుసు. ఛాలెంజ్లతో, ప్రకటనలతో, గర్వపు మాటలతో ఏం చెప్పినా అది ప్రేమను చంపుతుందని నాకు తెలుసు. నా బాధ్యత ప్రేమను స్థాపించడమే. అందుకే వినయంతో మాత్రమే నీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాను. ఒకవేళ ఎక్కడైనా నిన్ను బాధించి కోపానికి గురి చేస్తే నా మీద కోపంతో మన మధ్య ఏర్పడిన ఈ సోదర బంధాన్ని తెంపివేయద్దు. కానీ నీ సహోదరునైన నన్ను క్షమించమని మనసారా కోరుకుంటున్నాను.
ఇక నా అర్హత విషయానికి వస్తే నేను డాక్టర్ని కాదు, రెవరెండ్ని కాను, బిషప్ని కాను, అపోస్తుల్ని కాను. నాకున్న అర్హతల్లా ఒకటే. నేను కలిగి ఉన్న ఈ అర్హత కోసం ఎన్ని నిందలైనా భరించవచ్చు, ఎన్ని శ్రమలైనా అనుభవించవచ్చు, ఎంత ధనాన్నైనా ఖర్చు చేయవచ్చు, చివరికి ప్రాణాలైనా ఆనందంగా ఇచ్చేయచ్చు. అటువంటి ధన్యత కలిగిన అర్హతను నేను కలిగి ఉన్నాను. అదే నేను క్రైస్తవుడను. నేను ఎవరా అని ఆలోచించవద్దు, నేను ఎవరో తెలుసుకోవాలని ఆశపడొద్దు. ఎందుకంటే నేను మరెవరినో కాదు, నీ సహోదరుడను.